గత కొంతకాలంగా జనగామ జిల్లా ప్రజలకు సౌకర్యాలు అందించడంలో దూరంగా ఉన్నటువంటి శాతవాహన ఎక్స్ప్రెస్ ఇక అందుబాటులోకి రాదని నిరాశ చెందినటువంటి విద్యార్థులకు, వ్యాపారస్తులకు ఆశలు చిగురింపజేశారు ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి. అదే శాతవాహన ఎక్స్ప్రెస్ రేపు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు జనగామలో ఆగబోతుందని తెలుసుకున్న ప్రజలు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. జనగామ జిల్లాలో శాతవాహన ఎక్స్ప్రెస్ తిరిగి పునరుద్ధరించాలని prime 1 news ఆయన దృష్టికి తీసుకెళ్లగా స్పందించి వెంటనే అధికారులతో మాట్లాడారు. శాతవాహన ఎక్స్ప్రెస్ జనగామలో స్టాప్ కావడానికి కృషి చేసినటువంటి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి మరియు కంచరాములు గారికి ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు అంకిత భావంతో చేసే సేవాగుణం ఉందని తెలుపుటకు ఇది నిదర్శనమని సీనియర్ కాంగ్రెస్ నాయకులు కంచరాములతో పాటు జిల్లా నాయకులు తెలిపారు.
గతంలో ప్రజల అవసరాలు తీర్చుకుంటూ వారి ప్రజల యొక్క జయమే లక్ష్యంగా నడిచేటువంటి యొక్క ఆ ట్రైన్ శాతవాహన ఎక్స్ప్రెస్ గతంలో రద్దయింది. దేనికి రద్దయింది, ఎందుకు రద్దయింది ఎవరు తెలియని అంటున్న విషయం. అయితే ప్రజల అవసరాలు తీర్చేటువంటి ఆ ట్రైన్ ని తిరిగి పునరుద్ధరించాలని మన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి prime 1 news విన్నవించుకున్నది. ఆ క్రమంలో పక్కనే ఉన్నటువంటి కంచరాములు అన్న కూడా అక్కడే ఉన్నారు. వారిద్దరు కూడా విన్నవించడం జరిగింది. తిరిగి ఆ యొక్క ఏ విధంగానైతే శ్రమపడ్డారో రేపు మాత్రం శాతవాహన ఎక్స్ప్రెస్ జనగాంకి వస్తుంది. ఆ పది నలభై నిమిషాలు ఆల్టింగ్ ఉన్నది. మరి ఇవి ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా కిరణ్ కుమార్ రెడ్డి మరి కంచరాములు కష్టపడ్డారో అడిగి తెలుసుకున్న విషయం చేద్దాం. అన్న, అది పునరుద్ధరించడానికి రావడానికి కారణాలు మీరు ఏ విధంగా కష్టపడ్డారు, అధికారులతోటి ఏ విధంగా మీరు విన్నవించుకున్నారు?
విన్నవించి శాతవాహన ఒక భువనగిరి మాకు ఎంపీగా ఉండడము ఈ ప్రజలు చేసిన అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. కాంగ్రెస్ నాయకులుగా మేము నిజంగా గర్వపడుతున్నాం. మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాకు ఎంపీగా ఉండడము కాంగ్రెస్ నాయకులుగా గర్వపడుతున్నాం. ఎందుకంటే శాతవాహన అనేది కాదు, ఏ సమస్య వచ్చినా కూడా భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో జనగాంతో పాటు ఇబ్రాహీంపట్నం వరకు ప్రజలకు ఏ అవసరాలున్నా ఏ సమస్యలు వచ్చినా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిత్యం అందుబాటులో ఉండి ప్రజల కోసం పాటుపడే వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు శాతవాహన ఎక్స్ప్రెస్ అనేది జనగామ నుండి కొంత వేల మంది విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, హైదరాబాదు, వరంగల్, విజయవాడ ఇలా తిరుక్కుంటూ ఉండే చాలా మంది ఉన్నారు జనగామ నుండి. సో శాతవాహన ఎక్స్ప్రెస్ అనేది ఇప్పుడు పొద్దున మార్నింగ్ కాకతీయ పుష్పుల్ ట్రైన్ తర్వాత మళ్ళా మధ్యాహ్నం మనకు లేదు ట్రైన్. సో వాళ్ళు పోవాలనుకున్నా, ఎందుకంటే జనగామ హెడ్ క్వార్టర్ కి చుట్టుపక్కల గ్రామాల నుండి ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు, ఉద్యోగ విద్యార్థులు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఒకవేళ ఈ ట్రైన్ భాగ్యనగర్ మిస్ అయిందంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళడానికి ట్రైన్ లేని పరిస్థితి. సో అటువంటి దాన్ని ప్రజలు ఇదంతా గుర్తించి చాలా వరకు ఎంపీ గారికి మెమోరాండం ఇచ్చారు గతంలో శాతవాహన ఎక్స్ప్రెస్ ఆపమని చెప్పి. ఒక one to two three months క్రితము జనగామకు రైల్వే స్టేషన్ పునరుద్ధరణలో భాగంగా ఎంపీ గారు జనగామ వచ్చినప్పుడు మీ ప్రైమ్ వన్స్ మీరే శ్రీనివాస్ గారు మీరే వచ్చి కూడా ప్రజల ఆకాంక్షను ఎంపీ గారికి చెప్పడం జరిగింది. సో అప్పుడే అదే రైల్వే స్టేషన్ నుండి సంబంధిత అధికారులకు, రైల్వే అధికారులకు ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి ఢిల్లీలో కూడా మన రైల్వే మంత్రిని కలిసి దీని మీద తక్షణమే మా జనగామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య ఇది కాబట్టి శాతవాహన ఎక్స్ప్రెస్ అనేది ఇమ్మీడియట్గా జనగామలో ఆపాల్సిందే అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈరోజు నిజంగా జనగామకు రేపు శాతవాహన ఎక్స్ప్రెస్ అవుతుందంటే జనగామలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పొద్దున్న నుండి మా పిఏ చెప్తా ఉన్నాడు, ఎంపీ గారు వాళ్ళ పిఏ, వందలాది మంది ఎంపీ గారికి ఫోన్లు చేస్తున్నారట, అభినందనలు తెలుపుతున్నారట. అన్న thanks అన్న ఎంపీ గారు, మీరు ఈ శాతవాహన ఆపడం వల్ల మాకు ఎంతో ఉపాధి కలుగుతా ఉంది, మీకు కృతజ్ఞతలు అన్న అని చెప్పి ఎంపీ గారికి కూడా అభినందనల వెల్లువ వెతుతా ఉంది ఫోన్లో కూడా. మేము కూడా చాలా గర్వపడుతున్నాము, ఇటువంటి నాయకుడు మాకు ఎంపీగా ఉండడము కాంగ్రెస్ నాయకులుగా మేము గర్వపడతా ఉన్నాము. సో ఇదంతా మా ప్రజలకు మేలు చేస్తున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మా జనగామ ప్రజల పక్షాన వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇక్కడ అంటే ఈరోజు మనం చూసినట్టయితే ఇదే కాకుండా మరిన్ని ఎటువంటి సమస్యలున్నా కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు అత అత్యుత్సాహంగా అంటే ఉత్సాహం కూడా మంచి ఏ పనులైనా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా మరి కంచరామన్న గారు తన యొక్క అభిప్రాయాన్ని ఈ విధంగా ప్రైమ్ మినిస్టర్ పంచుకుంటున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
ఇది ఇది ఈ విషయం పక్కకు పెడితే ఓన్లీ ఇప్పుడు శాతవాహనే కాదు కదా, ఇప్పుడు మనకు జనగామలో ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము నిర్మించినటువంటి ఫ్లైఓవర్ ఉంది మన నెహ్రూ పార్క్ నుండి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు, అది కొంచెము డ్యామేజ్ అయ్యే స్టేజ్లో ఉంది. సో ఇప్పుడు రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ఒక శాతవాహన ఎక్స్ప్రెస్ మీదనే కాకుండా కూడా రైల్వే బ్రిడ్జ్ ఏదైతుందో అది పునర్నిర్మించాలి, వెడల్పు కొంచెం పెద్దది కావాలని ఒకటి. తర్వాత జనగామను లోకల్గా ఉండేటువంటి ఇప్పుడు శాల సంఘంలో అక్కడ అనేక మంది ఇండ్లు ఉన్నాయి, అక్కడ స్టేషన్ అవతలికి పోవాలంటే వాళ్ళు నెహ్రూ పార్క్ నుండి ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి మార్కెట్ నుండి పోవాల్సిన పరిస్థితి వస్తుంది, అక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది. సో అక్కడ ఒకటి అదేమంటారు under ground under pass under pass గురించి ఒకటి, ఈ రైల్వే బ్రిడ్జ్ గురించి కూడా ఒకటి, అది నివేదిక ఇవ్వడం జరిగింది ఆ రైల్వే మంత్రి గారికి, అది కూడా త్వరలో అవుతుంది.
under
జనగామ ఒకటే కాదు, వరంగల్, భువనగిర్ సారీ భువనగిర్, ఆలేర్, జనగామ ఈ మూడు నియోజకవర్గాల్లో అండర్ పాస్లు, రైల్వే బ్రిడ్జిలు ఎంపీ గారి పరిధులు ఎక్కువ ఉన్నాయి. వాటన్నిటి మీద నివేదిక సమర్పించిండు. ఈ శాతవాహన పని రేపు అయిపోయింది. మిగతా ఫ్లైఓవర్ బ్రిడ్జిలు కానీ అండర్ పాసులు కానీ త్వరలో కూడా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఇది కృషి చేసిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. అంటే ఏదైనా కూడా చే అడగానే చేసి పెట్టేటువంటి గుణం ఉన్నటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అని అంటే మన మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు కంచరాములు గారు తెలుపుతున్నారు.